అసాధ్యము.
రైట్
కాకపోతే అరచేతును అడ్డు పెట్టి సూర్యకాంతిని ఆపలేము.
రైట్. ఇదే విషయంపై మనం ఒకసారి రజియా గారి దగ్గర వెళ్దాం. రజియా గారు, ప్రస్తుతం మీరు జనశక్తి పార్టీ నుంచి వచ్చారు, సీతక్క గారు కూడా మీతో పనిచేశానట్టుగా చెప్పారు. అంటే సీతక్క వచ్చిన తర్వాత సీతక్క ఇప్పుడు ఒక మంత్రి, అంటే ఏ నక్సలైట్ల సీతక్కను చంపడానికి ప్రయత్నం ఏ పోలీసు వర్గాలు బలగాలు సీతక్కను చంపడానికి ప్రయత్నం చేశారో అదే పోలీసు బలగాలు ఈరోజు సీతక్కను సెల్యూట్ చేస్తున్నారు.
అవును, వాస్తవం.
ఒకసారి గమనించండి. అయితే దానికి సంబంధించింది ఈరోజు సీతక్క కూడా ఈ కగార్ ఆపరేషన్ను ఆపేయాలి తక్షణమే అని చెప్పారు. కాకపోతే ఆ పొజిషన్లోనూ కాంగ్రెస్ రాష్ట్రంలో, మన రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, అది వేరే ముచ్చట, కేంద్రంలో వాళ్ళు లేరు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం ఒక పాట ద్వారా మీరు ఈ విషయాన్ని వివరిస్తూ మీరు ఈ విషయాన్ని సీతక్కతోని మీ అనుభవాలను కూడా చెప్పండి.
అంటే ఉద్యమంలోకి వెళ్ళినప్పుడు మేము చిన్న వయసు అప్పుడు చాలా మంది సెంట్రల్ కమిటీ కానీ, మా డీసీలు కానీ, మా కేంద్ర కమిటీలు కానీ ఎవరున్నా కానీ అప్పుడు మాకు జనరల్ బాడీ మీటింగ్స్ పెట్టి మాకు అన్ని విషయాలు ప్రజల సమస్యల మీదే మాట్లాడేది ఎక్కువ మేము. కానీ ప్రజల సమస్యలు ఆ ప్రభుత్వం తీర్స్తలేదు, పోలీసు వాళ్ళు తీర్స్తలేరు. మరి వాళ్ళ సమస్యలు ఎట్లా తీరుస్తారు, ఎవరు తీరుస్తారు, వాళ్ళకి అందుబాటులో ఎవరు? మరి నక్సలిజాన్ని ఇంత అంతం చేస్తా అంటే ప్రజలు కూడా ఎట్లా ఊరుకుంటారు? ప్రజలు కూడా అదే ఛత్తీస్గఢ్ లో ఒకసారి జరిగినప్పుడు ఒక అన్న చనిపోయినప్పుడు ప్రజలు కూడా వెంబడించి పోలీసు బలగాలను ఉర్రు తొలగించారు. మరి ఆ ప్రజలు కూడా ఎందుకు సైలెంట్ ఉంటారు అనేది నాకు ఒక ఆలోచన పడింది సార్. వెంబడించాలి. గత పోరాటాలప్పుడు కూడా జనం కోసమే పనిచేసిన, ఆ జనం కూడా వచ్చి అప్పుడు అన్న మాకు ఈ సమస్యలు ఆ సమస్యలు ఉన్నాయి అనే వాళ్ళు, మరి ఊర్లో పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఏం చేస్తారు, ఎందుకు మీరు వాళ్ళని వెంబడిస్తారు, కర్రెగుట్టకు సంబంధించిన వివరాలు ఎవరు అందిస్తారు, అక్కడ డ్రోన్ కెమెరాలు పెట్టి ఎందుకు వెంబడిస్తారు, అక్కడ సమాచారం అనేది ఏంటిదంటే ఇన్ఫార్మర్లు అనేది బాగా తయారైంది సార్. ఇన్ఫార్మర్లు ఇప్పుడు ఆ సిచ్యువేషన్ లో కూడా నేను ఉద్యమంలో ఉన్నా, నేను అప్పుడు బయటకు వచ్చి నేను కొరియర్ గా వచ్చినప్పుడు నన్ను కొత్తగూడెం పోలీస్ స్టేషన్ లో అరెస్ట్ చేసిండ్రు. ఊర్లో అరెస్ట్ చేసినప్పుడు నేను ఇక్కడ అరెస్ట్ అయి ఉన్నా, మా నాన్నను ఎన్కౌంటర్ చేసిండ్రు. మా నాన్న కూడా ఎన్కౌంటర్ అయిపోయిండు. నేను నా జీవితం మొత్తం లైఫ్ ఇదైపోయింది నాది.
ఓకే,
ఉద్యమం కోసం, కుటుంబమే నాకు కోల్పోయింది.
యా.
అయినా నేను ప్రజల కోసం ఇప్పటికి కూడా పనిచేస్తున్నా. కానీ నక్సలిజాన్ని అంతం చేస్తే అనేది అది కరెక్ట్ కాదు. కేంద్ర బలగాలు కానీ అమిత్ షా కానీ ఎవరు వాళ్ళ తాత పుట్టుకొచ్చినా కూడా ఉద్యమం ఆగది. ఎందుకంటే అది ఉవ్వెత్తున ఎగిసే కిరీటాలే కానీ కిరీటాలకు మరణం ఉండదు.
ఆ పాట రూపంలో ఒకటి చెప్పరాదండి నాకు ఒకసారి, ఆ పాట రూపంలోనే చెప్పండి మీరు ఏదైతే చెప్తున్నారో.
ఉదయం వాగులారా ఓ వంకలారా గలగల పారేటి సెలయేరులారా మీరన్న చెప్పరాదా మా నెలవంక యాడున్నాడో జర్రజాడన్న చెప్పరాదా మా నెలవంక యాడున్నాడో. వాగులారా ఓ వంకలారా గలగల పారేటి చెలయేరులారా మీరన్న చూడలేదా మా గుట్టన్న యాడున్నాడో జర్రజాడన్న చెప్పరాదా మా రంగన్న యాడున్నాడో. వాగులారా ఓ వంకలారా గలగల పారేటి సెలయేరులారా మీరన్న చెప్పరాదా మా రామన్న యాడున్నాడో జర్రజాడన్న చెప్పరాదా మా జంపన్న యాడున్నాడో జర్రజాడన్న చెప్పరాదా మా సర్పక యాడున్నదో.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో నక్సలైట్లకు సంబంధించింది ఆదరణ కరువైందని చెప్తున్నారు. అంటే అక్కడకు సంబంధించిన ఆదివాసుల సమస్యల పట్ల మేము చిత్తశుద్ధితో ఉన్నాము, ఏదైతే కార్పొరేట్లకు సంబంధించింది వారికి కావాల్సినంత వనరులు కూడా చేకూరుస్తాము, వారికి ఉపాధి కూడా కల్పిస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్తున్నది కదా. అయితే దీని మీద విశ్వాసం ఎందుకు రావట్లేదు ఆదివాసులకు కానీ ప్రజలకు కానీ నక్సలైట్లకు కానీ?
బంధిస్తారు. ఫస్ట్ ఆదివాసులు అనేది బయటి సమాజంకి వచ్చి మనకు తెలిసినంత ఆదివాసులకు తెలియదు, అడవి తప్ప వాళ్ళకు అక్షరం తెలియదు. ఎందుకంటే వాళ్ళని బంధిస్తే గానీ వీళ్ళ ఆచూకీ తెలుస్తుంది అన్నట్టు బాగా వాళ్ళని నిర్బంధిస్తారు. ఇప్పుడు కూడా నేను లైవ్ చూస్తానా, రోజు డైలీ చూస్తున్నా. ఆడవాళ్ళని కూడా చిత్రహింసలు పెడతారు కానీ బయటికి వస్తలేరు. అక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నాకు ఇంటిమేషన్ ఖచ్చితంగా ఇస్తారు వాళ్ళు, ఏం జరుగుతుంది, ఎవరి మీద ఏ ఇట్లా ఆ సిచ్యువేషన్ ఉన్నదని కూడా తెలుస్తుంది నాకు. ఆడపిల్లలు అక్కడ ఉన్న ఆదివాసి బిడ్డలు, ఆడబిడ్డలు కట్టెలకో దానికో దీనికో కూలికి పోతే నిర్బంధించి చిత్రహింసలు పెడతాను. కానీ ఆ పద్ధతి మార్చుకోవాలి. ఏ పోలీసు బలగాలైతే ఉన్నాయో వాళ్ళు ఖచ్చితంగా వెనకకి రావాలి. వాళ్ళను ఆడబిడ్డలను అక్కడ ఆదివాసీ బిడ్డలను నిర్బంధించి చిత్రహింసలు పెడితే అది భావ్యం కాదు. ఎందుకంటే వాళ్ళు లేనిది ఉద్యమం లేదు. నక్సలిజాన్ని అంతం చేస్తే అది కరెక్ట్ కాదు. ఏ కేంద్ర బలగాలు కానీ ఏ అమిత్ షా కానీ వాళ్ళు వెంబడించరు. ఎందుకంటే వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు, అక్కడ కంపెనీలు పెడతాం, అక్కడ అంతం చేయాలి, నక్సలిజం అనేది లేకుండా చేయాలి, కంపెనీలకు అనేది కాంటాక్ట్ మాట్లాడుకున్న విషయం అది అందరికీ తెలిసింది. ఖచ్చితంగా మళ్ళీ ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎందుకంటే వాళ్ళని చంపినా కూడా శవాలను కూడా తల్లిదండ్రికి అప్పచెప్తలేరు. ఎంతమంది చచ్చిపోయారని కూడా చెప్తలేరు. నూటికో కూటికో ఒక్కరు చనిపోతే వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళే అని అంటున్నారు. ఎందుకంటే ఇబ్బంది పెడతారు కాబట్టి దయచేసి అలాంటివి జరగద్దు.
రైట్
నక్సలిజాన్ని అంతం చేస్తే అది అంతమించిపోదు, ఉదయించే సూర్యుడు అది. ఖచ్చితంగా నక్సలిజాన్ని చంపేస్తే అది ఏమో వాళ్ళు ఇప్పుడు జరుగుతుంది, కానీ రాబోయే రోజుల్లో ఇంకా చాలా ఇబ్బందులు పడతారు.
సార్, ఓకే.
ప్రజలు కూడా ప్రశ్నించాలి, ప్రజలు కూడా ప్రశ్నించాలి, ప్రజల కోసమే నక్సలిజం.
రజియా గారు, అంతిమంగా ఒక పాట మీతోని పాడడానికి వస్తున్నాను. అదే.